Nellore నగరం రంగనాయకులపేటలో నలభై తొమ్మిది యాభై డివిజన్ల నాయకులు కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు, nellore టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాజీ మంత్రి Nellore city Telugu Desam party M L A అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ పాల్గొన్నారు. ముందుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ త్వరలో టీడీపీ గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. nellore సిటీని టీడీపీ నారాయణ హయాంలోనే అభివృద్ధి చేశారని అన్నారు. నగరమంతా ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసిన ఘనత ఒక్క నారాయణకే దక్కుతుందని కొనియాడారు. ప్రజలందరూ లక్ష మెజారిటీతో నారాయణను గెలిపించుకోవాలని కోరారు. అదేవిధంగా వేమిరెడ్డిని కూడా ఎంపీగా ఆదరించాలని అభ్యర్థించారు. అనంతరం మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నేను రాజకీయాల్లోకి వచ్చింది డబ్బులు సంపాదించడానికి రాలేదని, ప్రజలకు సేవ చేసేందుకే వచ్చామని వైసీపీ నాయకులకి చురకలంటించారు. nellore ను అభివృద్ధి చేయమని నన్ను ఎవరూ అడగలేదని అన్నారు. కానీ నా సొంత ఆలోచనలతోనే nellore ను అభివృద్ధి చేశానని చెప్పారు. nellore లో పుట్టి పెరిగానని, అందుకే భారతదేశంలో nellore సిటీ నెంబర్ వన్ సిటీగా తీర్చిదిద్దాలన్నదే నా లక్ష్యమని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని, పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తామని చెప్పారు.
అందరికీ నా నమస్కారం. ఈరోజు మొదటి మీటింగ్ అనుకోండి నాకు తెలుగుదేశంలో. ఈరోజు మీ అందరూ మీ అందరూ హుషారు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది నాకు. నాది ఇట్లే ముందుకు పోవాలని మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను. మనకి త్వరలోనే ఎలక్షన్లు ముందున్నాయి. మీ అందరూ అదృష్టం నారాయణ గారు మీకు ఎమ్మెల్యేగా పోటీ చేయడం. పోయినసారే ఆయన చేసిన అభివృద్ధి పనులకి మీరందరూ పోయినసారే రిజల్ట్ ఇచ్చి ఉండాలా. ఎందుకు పొరపాటు చేశారో నాకైతే తెలీదు. నేను ఏ పార్టీలో ఉన్నా అది చెప్పగలుగుతున్నా. ముందు ఎందుకు చెప్పగలుగుతున్నా అంటే, ఈరోజు nellore సిటీలో అభివృద్ధిగా చూస్తే ఎంతో గొప్ప పనులు చేయించున్నాడు. ఈరోజు నేను మన అజీజ్ ఇంటికి పోయి ఉన్నాం. ఆ రోడ్లు చూసి రోడ్డు ముందుకు ఆయన ఇంటి ముందు అంటే మొదటిసారి నేను పోవడం ఈరోజు ఆ రోడ్డు ముందు వచ్చి ఈ రోడ్లన్నీ ఎప్పుడేశారు, చాలా బాగుండాయి ఈ రోడ్లు అన్న. నా పక్కనున్న రూప్ కుమారు ఇవన్నీ నారాయణ సార్ వేయించాడు అన్న.
అని ఆయన నా పక్కనే ఉన్నాడు, అడగండి మీరు, నేను అబద్ధం చెబుతుంటే అదే మాట చెప్పాడు. సో ఆ రోడ్లు ఇంతకుముందు నేను చూసిన హరనాథపురం రోడ్లు ఇప్పుడు చూస్తే ఎప్పుడో నాలుగు ఐదేళ్ళ నాడే వేయించుండారు. ఇటువంటి రోడ్లు అంటే ఎంత అభివృద్ధి చేస్తున్నారో చేయించుండారో, ఎక్కడి నుంచి ఆ డబ్బు తీసుకొచ్చి nellore కి పెట్టడం అంటే కూడా చిన్న అయినా కానీ ఆ రోజు అవి చేయించాడంటే మీరందరూ కూడా ఈరోజు నారాయణ గారిని గెలిపించి ఇప్పుడే శ్రీనివాసరెడ్డి చెప్పినట్టు ఒక లక్ష ఓట్ల మెజారిటీతో మీరందరూ నారాయణ గారిని గెలిపియాలా. అట్టే నన్ను కూడా ఎంపీగా మీ అందరూ ఆశీస్సులు ఉండాలా నాకు కూడా. సో ఈరోజు ఇక్కడికి వచ్చిన దానికి నాకు సంతోషంగా ఉంది. అందరికీ కోరుకునేది ఒక్కటే, మనందరం కలిసి రేపు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రులు చేయాలా.
ఈ ఎలక్షన్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగాను, నేను ఎమ్మెల్యేగాను కంటెస్ట్ చేస్తున్నాం. nellore సిటీ కంటెస్ట్ చేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చింది డబ్బులు సంపాదించడానికి కాదు, నేను వచ్చింది కూడా డబ్బులు సంపాదించడానికి కాదు. మాకు డబ్బులే కావాలంటే ఆ వ్యాపారంలో చేసుకుంటే వేల కోట్లు సంపాదించుకోగలం. అయితే ఎంత సంపాదించినా మనిషికి సాటిస్ఫాక్షన్ ఉండాలంటే ప్రజలకు సేవ చేయాలి. ఆ ఉద్దేశంతో నేను వచ్చింది, వారు వచ్చింది. నేను అందరినీ ఒకటే చెప్పేది, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా nellore లో చేసిన డెవలప్మెంట్ మీ అందరికీ తెలుసు. తెలుసా తెలీదా? నన్ను ఎవరు అవి చేయమని అడగలా. నన్నెవ్వరు nellore లో అండర్ గ్రౌండ్ స్టోరేజ్ చేయమని ఎవరు అడగలా. ఎవరిని అడిగారా చెప్పండి? సంగం బ్యారేజ్ నుంచి వాటర్ లైన్ తెమ్మని ఎవరు అడగలా, నేనే చేశా. నలభై మూడు వేల ఇళ్ళు పేదలకు కట్టమని ఎవరు అడగలా, నాకే నేనే కట్టా. అన్నా క్యాంటీన్స్ పెట్టమని ఎవరు అడగలా. nellore లాంటి టౌన్లో ఏసీ బస్ షెల్టర్ ఎవరు అడగలా. అదేవిధంగా బారాషాహి దర్గా, నేను వచ్చినప్పుడు నాలుగు లక్షల మంది వచ్చేవాడు బారాషాహి దర్గాకి. అక్కడ ఏర్పాటు చేసిన ఘాటు కానీ, అక్కడ చేసిన రోడ్లు కానీ, అక్కడ టాయిలెట్స్ కానీ, అక్కడ ఇచ్చిన సదుపాయాలతో రెండు వేల పంతొమ్మిదికి ఇరవై లక్షల మంది వచ్చారు. ఇరవై లక్షలు. నెక్లెస్ రోడ్, హైదరాబాద్ వాళ్ళకి నెక్లెస్ రోడ్ నుంచి ట్యాంక్ బండ్ దగ్గర మనకెందుకు ఉండకూడదని నెక్లెస్ రోడ్ డెవలప్ చేశా.
మీకు అందరికీ తెలుసు, కోనేరు రంగనాయక స్వామి టెంపుల్ దగ్గర ఉన్న ఘాట్, చిన్న ఘాటు ఉంటే దాన్ని యాభై అడుగులతో ఘాటు పెంచితే నైంటీ పర్సెంట్ వర్క్ అయింది, మిగతా వదిలేశారు. అదేవిధంగా మన యొక్క ఇక్కడ మన మైపాడు గేట్ దగ్గర ఘాట్, ఇవన్నీ ఎవరు అడగల, నన్ను ఎవరు అడగల, నాకై నేనే చేశా. ఎందుకు చేశానంటే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు ఒక చిన్న కుటుంబం. మా నాన్నగారు ప్రైవేట్ బస్ కండక్టర్, మా నాన్నగారు చదివింది ఎనిమిదో తరగతి, మా అమ్మ ఏలుముద్ర. కానీ నన్ను చదివించారు. ఒక తాటాకుల షెడ్లో ఉన్నా, ఎంఎస్సీ చదివింది అరుణాథపురంలో తాటాకుల షెడ్లో, ట్యూషన్ స్టార్ట్ చేసింది తాటాకుల షెడ్లో. అక్కడి నుంచి ఈరోజు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఆరు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. యాభై వేల మంది ఎంప్లాయీస్ ఈరోజు ఎవ్రీ మంత్ టీడీఎస్ పిఎఫ్ కట్టి శాలరీస్ తీసుకుంటున్నారు. యాభై వేల కుటుంబాలు ఈరోజు డైరెక్ట్గా నారాయణ గ్రూప్లో ఎంప్లాయీస్ ఉన్నారు. ఇంత ఎత్తు ఎదిగాను, ఈ నెల్లూరులో పుట్టి ఈ నెల్లూరులో పెరిగి ఇంత ఎదిగి ఎదిగాను కాబట్టి నెల్లూరుకి చేయాలనే ఉద్దేశంతో చేశా. నన్ను ఎవరు అడగల, ఒక్కరంటే ఒక్కరు కూడా అడగల. అమరావతి రాజధాని కట్టమని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఆ బాధ్యత నాకు ఇచ్చారు. అమరావతి రాజధానికి అనేక దేశ విదేశాలు తిరిగా, China, Russia, Japan, Singapore, Malaysia, Ashgabat అవన్నీ స్టడీ చేశా. అక్కడ ఉన్న వాళ్ళ రోడ్లు కానీ, వాళ్ళ డ్రైన్స్ కానీ, వాళ్ళ సిస్టమ్ అంతా ఇవన్నీ ముఖ్యమంత్రి గారికి వివరించా. మన రాష్ట్రంలో వైజాగ్లో, విజయవాడ, విశాఖపట్నం అన్నింటిలో ఇంప్లిమెంట్ చేశా. అయితే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు మన నెల్లూరు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారిని స్పెషల్గా ఫండ్స్ అడిగా. ఐదు వందల యాభై కోట్లు అండర్ గ్రౌండ్కి ఇచ్చారు, ఐదు వందల యాభై కోట్లు వాటర్కి ఇచ్చారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరి సపోర్ట్తో అత్యధిక మెజారిటీతో మీరు ఎంపీలు గెలిపిస్తున్నారు, ఎమ్మెల్యేలు గెలిపిస్తున్నారు. అన్ని పనులు ఏదైతే మిగిలిపోయి ఉన్నాయో ఆ పనులన్నీ చేస్తాం. నలభై మూడు వేల నుండి కూడా పేదలు నిరుపేదలకు ఇచ్చేస్తాం. నలభై మూడు వేల నుండి కూడా పేదలకి నిరుపేదలకి ఎవరికైతే చందాలో వాళ్ళందరికీ చేస్తామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.